ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఎమ్మెల్యే మట్టా రాగమయి ఆధ్వర్యంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మట్టా దయానంద్ విజయ్ కుమార్ విలేకరుల సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీలో ఉంటూ పదవులు అనుభవిస్తూ రెబల్స్ కి టీఆర్ఎస్ అభ్యర్థులకు సర్పంచ్ ఎన్నికల్లో డబ్బులు పంపిణీ చేసే పార్టీ అభ్యర్థుల్ని ఓడించడం గొప్ప కాదని, దమ్ము ధైర్యం ఉంటే కాంగ్రెస్ ను వీడి ఇలాంటి పనులు చేయాలని, ఈ ఘటనపై రాష్ట్ర ముఖ్యమంత్రికి రిప్రజెంటేషన్ అందిస్తున్నామని, అలాగే తన శ్రీమతి మట్టా రాగమయిపై మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య ఓడిపోయాడంటూ గుర్తు చేస్తూ సండ్ర వెంకట వీరయ్య ప్రధాన అనుచరుడైన సైబర్ నేరస్తుడు ప్రవీణ్ అక్రమ ధనంతో స్థానిక ఎన్నికల్లో గెలవటం గొప్ప కాదని అన్నారు. అలాగే 40% స్థానాలు పొందామంటాం లెక్కలు రాకపోవడానికి నిదర్శనమని అన్నారు. త్వరలోనే సైబర్ నేరగాడికి శిక్ష తప్పదంటూ హెచ్చరిస్తూ ప్రజాక్షేత్రంలో రూపాయి ఖర్చు పెట్టకుండా పోటీ చేసి గెలుద్దాం రా అంటూ సవాల్ విసిరారు మట్టా దయానంద్ విజయ్ కుమార్.
బయటికి వెళ్ళి చేయాలి, ఇక్కడే ఉండి చేయడం గొప్ప కాదు ఇది. నువ్వు బయటికి వెళ్ళి పార్టీలో నుంచి నువ్వు వెళ్ళిపోయి నువ్వు సరే నువ్వు చేయి, ఎంతమంది చేస్తావో, నువ్వు ఎన్ని సీట్లు సంపాదిస్తావు. కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీ అధికారం ఇస్తే అనుకుంటున్నావు. ఈ రోజు రెబల్స్ని ప్రోత్సహిస్తూ టీఆర్ఎస్ పార్టీలను ప్రోత్సహిస్తూ వాళ్ళకి కావాల్సిన డబ్బులన్నీ నువ్వు సరఫరా చేస్తావా? సిగ్గు శరం ఉండాలి కదా. మన ఇంట్లో ఏం జరిగేది చూడం, బయట కావాలి మనకి. ముందు ఇంట్లో సరిగ్గా చూసుకో, అప్పుడు బయటికి వెళ్ళి నువ్వు. ఇట్లాంటి నువ్వు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఒక పార్టీలో ఉంటుకుంటా నీకు మంచి మంచి పదవులు అనిపించుకుంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీకే ద్రోహం చేసావు. నిన్ను మేము వదులుతాం అనుకో, మాకు ఎట్టి పరిస్థితులు మీ సీఎం గారికి అందరికీ కూడా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా దీన్ని గమనించారు, అందరికీ తెలుసు. నీకంత డబ్బులు ఎక్కడొచ్చినాయి నీకు? ఒక్కొక్క పంచాయతీలకి 30-40 లక్షలు ఎక్కడి నుంచి పంపించి నువ్వు? నీ దగ్గర నుంచే కదా డబ్బులన్నీ వెళ్ళి పంచాయతీలకి. అబద్ధమైంది. నువ్వు ఎవరితో ఏం మాట్లాడా కూడా మా రికార్డు ఉంది, నువ్వు ఎలా ప్రోత్సహించావు కూడా మా దగ్గర ఉంది అన్ని. అవి బయట పెట్టే విధంగా నువ్వు చేసుకో మాకు దయచేసి. పార్టీలో ఉంటే కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉండు, దానికోసం పోరాడు. ఈ రోజు ప్రతి కార్యకర్త కాంగ్రెస్ కోసం కూడా కష్టపడి పనిచేస్తున్నారు. నీలాంటి చెడ్డ వల్ల ఈ రోజు పార్టీ ప్రతిష్ట దెబ్బతింటుంది. ఇక ఈ సైబర్ నేరాల వల్ల ఈ మన వెంకటేశ్వరయ్య గారు సత్తుపల్లే కాకుండా మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇండియా మొత్తం బాగిపోయాడు. ఏదో సండ్ర వెంకటేశ్వర ప్రధాన అనుచరుడు కోట్రు ప్రవీణ్ అని అందరికీ తెలిసిందే. దాని ముందు సమాధానం చెప్పు. మన డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో నీకు తెలుసు కదా, విచ్చలవిడిగా. అదే కనుక నువ్వు ఒక్క పైసా లేకుండా పోటీ చేయి. ఈ రోజు కూడా ఛాలెంజ్ చేస్తున్నాను, వచ్చే ఎన్నికలు ఏదైనా సరే మీరు రెడీ. నువ్వు రెడీయా? నా వైఫ్ని శ్రీమతిని నీ మీద నిలబెట్టి గెలిపించి ఆ దమ్ము మాకుంది. నీకు ఆ రోజు లేదు. ఒక ఆరాంగంగా వైపు అది ముందు నువ్వు ఇచ్చే అవాకులు చవాకులు పేలినంత మాత్రాన ఇక్కడ ఎవడు భయపడడు. నీ ఉడతూపులకి నీ సంగతి ఏంటో, ఈ సైబర్ నేరగాళ్ళ సంగతి ఏంటో మొత్తం కూడా వెలుగులోకి వస్తుంది. ఆల్రెడీ సీఎం గారు చెప్పడం జరిగింది, డీజీ గారికి ఇవ్వడం జరిగింది, ఎస్పీ గారికి ఇవ్వడం జరిగింది, అందరూ కూడా కంప్లైంట్ జరిగింది. త్వరలోనే మీ బట్ట బయలుదేరి మీ మాఫియా సంగతి మొత్తం నెక్స్ట్ ఇయర్ ఛాలెంజ్ చేస్తానని ఎంపీటీసీ జెడ్పీటీసీలో పెట్టు. నువ్వు ఒక అభ్యర్థిని నిలబెడతాను పెట్టి చూద్దాం. అసలు అభ్యర్థిలో దొరకను నీకు. నువ్వు ఎన్ని గెలుస్తావు నేను చూస్తాను. నువ్వు అంటున్నావు కదా 40% సీట్స్ గెలుచువని. 40% నీకు చదువుకున్నాడు అయితే లెక్కలైతే వస్తాయి. 40% అంటే ఎంతో తెలుసు నువ్వు చెప్పిన లెక్క ప్రకారం కనీసం 50 సీట్లు.